వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాజంలో కడు పేదవాళ్ళు అయినటువంటి ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ వాళ్ళ యొక్క సంక్షేమము సర్వనాశనం అయిపోయింది. దుల్హాన్ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు వేలాది మందికి వివాహాలకు సాయం చేస్తే, చంద్రబాబు నాయుడు గారి కంటే డబుల్ ఇస్తామని చెప్పి 50,000 లక్ష రూపాయలు చేస్తామని చెప్పి ఈరోజు 10th class చదివి ఉండాలా, పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళు ఇద్దరు 10th class చదివి ఉండాలా, ఇంకా రకరకాలైనటువంటి నిబంధనలు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చేటువంటి దుల్హాన్ పథకం లబ్ధిదారుల సంఖ్యలో 20% కూడా ఈరోజు ఇవ్వడం లేదు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రంజాన్ తోఫా ఇచ్చినాం, సంక్రాంతి కానుక ఇచ్చినాం, క్రిస్మస్ కానుక అన్ని మతాల వాళ్ళకు సంబంధించినటువంటి పండుగల సందర్భంలో ఇచ్చినాం. ముస్లిమ్స్కి అయితే రంజాన్కి ఇచ్చినాము, సంక్రాంతికి కూడా ఇచ్చినాము. మసీదులకు, షాదీఖాన్లకు, ఉర్దూగర్లకు, కబ్రస్థాన్ కాంపౌండ్ గోడలకు డబ్బులు ఇచ్చినాము. అసుకుపోయేదానికి కూడా వేలాది మందికి డబ్బులు సబ్సిడీ ఇచ్చినాం. ఎందుకంటే ముస్లింలు వాళ్ళ యొక్క అత్యంత పవిత్రమైనటువంటి ముఖ్యమైనటువంటి కోరిక జీవితంలో ఒకసారి హజ్‌కు పోవాలనుకుంటారు. వాళ్ళకు పేదరికం వల్ల పోలేరు కాబట్టి వాళ్ళకు ఆర్థిక సాయం చేసి వేలాది మందిని హజ్‌కు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తం మన రాయలసీమ కాదు, రాష్ట్రానికి అంతటికి కూడా సంబంధించి కడప చెన్నూరు దగ్గర హజ్ హౌస్ కూడా కట్టించినారు. అది కూడా వాడేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఇంతకుముందు దుకాన్ మకాన్ అని చెప్పి ఇల్లు ఇచ్చినారు. తర్వాత అంగడికి కూడా ముందర ఒక రూము సబ్సిడీ వచ్చినారు, సబ్సిడీ లోన్లు ఇచ్చినారు. తర్వాత డ్వాక్రా వాళ్ళ పథకం పెట్టినారు, డ్వామా పథకము ముస్లిం మైనార్టీలు కూడా సపరేట్గా పెట్టినారు. ఈరోజు లక్షలాది రేషన్ కార్డులు పోయినాయి, అమ్మఒడి పోయింది, ఇద్దరికనే ఓటేస్తున్నారు, ఒకరికి ఇచ్చినా కూడా దాంతో 2000 కట్ చేస్తున్నారు. తర్వాత పెన్షన్లు లక్షల్లో పోయినాయి. ఆ తర్వాత ఆసుపత్రిలో వైద్యం చేసేటువంటి వాళ్ళు లేరు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద వేలాది మందికి ఒక నియోజకవర్గానికి 50 కోట్లు 60 కోట్లు కూడా ఇచ్చినాం. ఇప్పుడు ఎక్కడే కానీ సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళ ముఖ్యమైన కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు తప్ప ఏది లేదు. కాబట్టి మనవాడు ఇక్కడ proddatur ఎమ్మెల్యే అక్కడ ఈద్గా కట్టిస్తా అని చెప్పినారు ముస్లింలు.
రజకులకు కళ్యాణ మంటపం కట్టిస్తున్నాడు. ఈద్గా లేదు, రజకులకు కళ్యాణ మంటపం లేదు. ఆయన ఒక రకమైన హామీ ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఆయన కంటే ఒక బెత్తడి చేస్తున్నాడు. మొత్తం అంతా కూడా
బలంగా కూడా ఉన్నారు, బలంగా కూడా ఉన్నారు.
బలంగా ఉన్నాడు, భౌతికంగా ఉన్నాడు, ఆర్థికంగా ఉన్నాడు, అన్ని రకాలుగా ఉన్నాడు, భాషపరంగా ఉన్నాడు, అసభ్యత పరంగా ఉన్నాడు, అన్ని పరంగా ఉన్నారు.
రవాణాల పరంగా
దేవుళ్ళందరినీ రకరకాలైనటువంటి ప్రమాణాలతో దేవుళ్ళను వశం చేసుకున్నారు. దేవుళ్ళను అవసరమైనప్పుడు మీతో పని ఉంది ఓటర్లతో అని చెప్పి ఆయన వాసవి కన్యకా పరమేశ్వరిని వశం చేసుకున్నాడు, చౌడేశ్వరిని వశం చేసుకున్నాడు,
శివపార్వతి.
శివపార్వతులు వసూలు చేసుకున్నాడు, అన్ని వశం చేసుకున్నాడు. నందవరం చౌడేశ్వరిని ఆమెను వసూలు చేసుకున్నాడు. ఇంతమంది వశమయ్యాక ఈ ఓటర్లతో ఏమవుతుందని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. ధనము, దైవము, ప్రలోభాలు దీనితో proddatur ఎమ్మెల్యే బతుకుతున్నాడు. ఆయన్ని ఓడించాలా, జగన్మోహన్ రెడ్డి ఓడించాలా? proddaturలో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గెలిపించి వైఎస్ఆర్ పార్టీని ఓడించాలా? జగన్ అధికారంలోకి రావాలంటే ఎట్లయితుంది? కాబట్టి ఇక్కడి నుంచే మొదలు కావాలా. కాబట్టి అన్ని సామాజిక వర్గ ప్రజలు కూడా సహకరించాలా. బ్రహ్మాండంగా స్పందన ఉంది. స్వచ్ఛందంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చి లక్షలు వేలు ఇచ్చి రకరకాల ప్రలోభాలు చేస్తానని కూడా వైఎస్ఆర్సీపీకి కార్యకర్తలు రావడం లేదు, మీటింగులకు మనుషులు రావడం లేదు. ఇక్కడ అందరూ వస్తారు, బ్రహ్మాండంగా ఉంది. ఖచ్చితంగా proddaturలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పేదల కష్టాలను కూడా తీరుతాయి.